మొదటి ఏం స్టార్ట్ చేయాలంటే I think I love you రా. ఇప్పుడు ఈ కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి కదండి, అంటే ఇప్పుడు bus burning and all of that is happening. ఇప్పుడు ఇన్సిడెంట్స్ జరిగేటప్పుడు I feel చాలా పర్సనల్గా అయిపోతుంది అని, ఎందుకో నాకు అర్థం అవ్వట్లేదు ఎందుకో అని, but it feels very personal. So I'm very sorry to all the families. కేర్ఫుల్గా ఉండండి, కేర్ తీసుకోండి అని చెప్పొచ్చు, కానీ ఆ సిచ్యువేషన్ వచ్చేటప్పుడు we're all helpless. So I'm extremely sorry. ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. So again I'm very very sorry.
మన కాదు, మా girl friend Rashmika to please come forward. Hearty welcome once again.
Thank you.
So girl friend trailer చూసిన తర్వాత నిజంగా మరొకసారి ఫిదా అయిపోయాము ఫర్ your amazing performance.
Thank you అండి.
కానీ ఇప్పుడు సినిమా ట్రైలర్ చూసిన తర్వాత చాలామందికి చాలా క్వశ్చన్స్, మళ్ళీ రీచెక్ చేసుకోవడం లాంటివి జరిగే టైం లాగా అనిపిస్తుంది. కాబట్టి అసలు ఏంటి బాయ్ ఫ్రెండ్, ఈ వ్యక్తి మనకి కరెక్టా కాదా అనేది ఎలా తెలుస్తుంది, అంటే ఎలా తెలిసింది?
నాకు కూడా ఆన్సర్ లేదండి దానికోసం. ఆన్సర్ లేదు, మనము ఫిగర్ అవుట్ చేసుకోవాలి. కానీ మనతోనే అబద్ధం లేకుండా మనము చూస్తే, మనం ట్రూలీ మనము లయింగ్ కాకుండా మనము ఫిగర్ అవుట్ చేస్తే చెప్పేసాలి పార్ట్నర్కి ఇది కరెక్టా లేదా అని మాట్లాడాలి.
Okay,
It's what I think.
what is Rashmika's type? Who is Rashmika's type?
అందరికీ తెలిసే.
అక్కడి నుంచే వచ్చిందంట ఆన్సరు. అంతే అంతే.
అంతే అంతే.
నో, బట్ సీరియస్లీ భూమా చాలా చాలా వెయిట్ ఉన్న క్యారెక్టర్, చాలా ఎమోషన్స్ కనిపిస్తూ ఉన్నాయి. రష్మిక భూమాకి ఎక్కడైనా రిలేట్ అయ్యారా at any point, any emotion, anything?
నాకు భూమా అనే క్యారెక్టర్ విన్నప్పుడు, నాకు గర్ల్ ఫ్రెండ్ అనే స్టోరీ నరేట్ చేసేటప్పుడు నాకు ఒక్కటి ఏమనిపించింది అంటే, మన అందరి లైఫ్లో జరిగే సిచ్యువేషన్ ఇది. అంటే చాలాసార్లు లవ్ స్టోరీ అన్నట్టు అంటే ఒక విధాన చూపిస్తారు, కానీ ఇది The Girlfriend is also love story, but love story in a way that people have not seen before.
Okay,
అంటే ఆ సెన్సిటివ్ టాపిక్స్ ఉంటాయి కదండి, అంటే మనము బెస్ట్ ఫ్రెండ్స్ తోటి మాట్లాడుకుంటాం కానీ బయట వాళ్ళతోటి మాట్లాడము.
అవును.
అట్లాంటి లవ్ స్టోరీ ఇది.
ఓ, సో ఇప్పుడు మనకు సినిమా చూస్తే బెస్ట్ ఫ్రెండ్తో మాట్లాడినట్టు ఉంటుందంటారు.
అంటే చాలా కాన్వర్జేషన్స్ స్టార్ట్ అవుతాయండి.
ఓకే, అదనమాట సంగతి. మనం గర్ల్ ఫ్రెండ్తో చాలా రిలేట్ కాబోతున్నామని అర్థమైంది.
అవును.
So over to you Rashmika, మీ ఫ్యాన్స్తో మీ ఆడియన్స్తో మాట్లాడుకోవచ్చు.
హాయ్ అండి, thank you so much.
Thank you so much. మీరు అందరూ వచ్చారు, సపోర్ట్ చేస్తున్నారు, ఇంత ప్రేమ చూపిస్తున్నారు. So thank you so much. అందరికీ welcome. మొదటి ఏం స్టార్ట్ చేయాలంటే, I think I love you రా. ఇప్పుడు ఈ కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి కదండి, అంటే ఇప్పుడు bus burning and all of that is happening. ఇప్పుడు ఇన్సిడెంట్స్ జరిగేటప్పుడు I feel చాలా పర్సనల్గా అయిపోతుంది అని, ఎందుకో నాకు అర్థం అవ్వట్లేదు ఎందుకో అని, but it feels very personal. So I'm very sorry to all the families. కేర్ఫుల్గా ఉండండి, కేర్ తీసుకోండి అని చెప్పొచ్చు, కానీ ఆ సిచ్యువేషన్ వచ్చేటప్పుడు we're all helpless. So I'm extremely sorry. ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. So again, I'm very very sorry. అంటే ఇప్పుడు గర్ల్ ఫ్రెండ్ ట్రైలర్ చూసారు, I hope you like it. Girlfriend అనే సినిమా, ఈ ఫిల్మ్స్, చాలా ఫిల్మ్స్ సెలెక్టెడ్గా చేస్తున్నాను, వర్క్ చేస్తున్నాను, కానీ గర్ల్ ఫ్రెండ్ వచ్చేటప్పుడు నాకు ఎందుకో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ స్టోరీ చెప్పడానికి అని అనిపించింది. నాకు నంబర్స్, సక్సెస్ అవన్నీ నాకు తెలియదండి. నాకు ఒక మంచి సినిమా, మంచి స్టోరీ చెప్పాలి, నా ఆడియన్స్ నా ఫిల్మ్ చూడ్డానికి వచ్చేటప్పుడు ఏదో ఒక ఫీలింగ్తో బయటకు వెళ్ళాలి అని నేను నా సినిమాలు చేస్తానండి. అండ్ ఇదొక సినిమా గర్ల్ ఫ్రెండ్ అనేది రైట్ టైంలో, రైట్ కాన్షియస్లో, రైట్ డెసిషన్ తీసుకున్నానని అనిపిస్తుంది. So I hope I have all your support. మన అందరికీ పెద్ద పెద్ద డ్రీమ్స్ ఉంటాయి, కానీ వీళ్ళందరూ లేకపోతే ఆ డ్రీమ్స్ ఏం రియాలిటీ కాదు. So thank you so much Rahul sir, KV sir, Geetha Arts sir, thank you so much Aravind sir, thank you Vidya, thank you Dheeraj sir, SKN గారు, సో వాసు గారు, మీ స్పీచ్ అసలు అదిరిపోయింది దాని గురించి. And thank you Dheekshith, I love you too Dheekshith, అంత మంచి కో.